పండగ నెలని ముగింపు చేసేస్తున్నారనమాట. సో ఇక్కడ మా వీధి స్టార్టింగ్ అక్కడి నుంచి ఒక గీత శ్రీకృష్ణుని గోదాదేవిని రథం మీద ఇలా సాగనంపుతారనమాట. ఆ గీతనైతే ముగ్గులన్నింటినీ కలుపుకొని అది మా ముగ్గు అనమాట. సో మా ముగ్గు దగ్గర నుంచి కలుపుకొని వీధి చివరికైతే తీగనైతే వదిలేస్తారు. ఇది మా ఫ్రెండ్ వేసిన ముగ్గు అనమాట, రథం ముగ్గు. మా అత్తమ్మ వేసిన మెలికల ముగ్గు, రథం ముగ్గు కూడా లైవ్ చేస్తున్నాము.
మీరు అట్లా పెడతామనంటే ఇంకొంచెం మంచిగా పెద్దది గేసేదాన్ని కదా.
<laughs> చూడండి ఫ్రెండ్స్,
మీరు అట్లా తీసుకుంటామంటే కొంచెం పెద్దది మంచిగా వేసేదాన్ని.
మా చెల్లి, మా ఫ్రెండ్ అయితే వచ్చి ఇంకా పెద్దది వేస్తాను మీరు ఇలా తీసుకో అంటే అంటుంది. మన ఛానల్ తరపు నుంచి ఒక ఛానల్ అయితే నేను ప్రమోట్ చేస్తున్నాను, సాయి జనని ఆర్ట్స్ అనమాట. ఇది మా అత్తగారిదే, సాయి జనని ఆర్ట్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో డివోషనల్కి సంబంధించిన ఆల్ వీడియోస్ ఉంటాయి, అలాగే వ్లాగ్స్ కూడా ఉంటాయి. తప్పకుండా విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ముగ్గు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. మా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. మా అత్తగారు అయితే 5:30కి లేచి మరీ ముగ్గు అయితే వేసేసారు. చాలా ఓపికగా వేస్తారనమాట. ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అందరికీ ముక్కనుమ శుభాకాంక్షలు.